బీజేపీ నేత NVSS ప్రభాకర్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కాంగ్రెస్ లో టికెట్ల కోసం బెంజ్ కార్లు గిఫ్ట్లుగా ఇస్తున్నారు అన్నారు ఆయన. టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీకి కార్లు గిఫ్ట్లుగా వెళ్లాయన్న విషయాన్ని గతంలో TV9 big news big debate లో కూడా ఆయన మాట్లాడారు. బెంజ్ కార్లను ఎవరు గిఫ్ట్లుగా ఇచ్చారో తన దగ్గర ఆధారాలు ఉన్నాయని కూడా ఆ టైంలో కూడా చెప్పారు. సమయం వచ్చినప్పుడు వాటిని బయటపెడతానని చెప్పారు ప్రభాకర్. కాంగ్రెస్ అంటేనే అవినీతి, అక్రమాలు అంటూ బీజేపీ నేత ధ్వజమెత్తారు.
పెట్టింది ఎవరు? ఆ తర్వాత అధిష్టానమే ఠాకూర్ని ఎందుకు మార్చింది, ఠాక్రేని ఎందుకు మార్చింది? అధిష్టానం సమాధానం చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి దీనికి. ఠాకూర్ని ఎందుకు మార్చారు, ఠాక్రేని ఎందుకు మార్చారు? ఒకవేళ వీళ్ళిద్దరే కనుక కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో జీవం పోసినటువంటి వాళ్ళు అయినట్టయితే ఎందుకు మార్చారు? అసలు వాళ్ళ మీద ఫిర్యాదులు ఎందుకు జరిగినాయి? వాళ్ళ మీద అనేక రకాల ఆరోపణలు ఎవరు చేశారు? అరే కాంగ్రెస్ సంస్కృతే అదే. కాంగ్రెస్ సంస్కృతే బ్రీఫ్ కేసులు, సూట్ కేసులు, ల్యాండ్ ట్రాన్స్ఫర్లు, తర్వాత కార్లు, తర్వాత అక్కడి నుంచి సర్కారులో పనులు చేసుకోవటం అనేది కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో అలవాటు అన్నటువంటి విషయం భారతదేశ రాజకీయాలు చూసిన తర్వాత, ఒక్కొక్క రాష్ట్రాల యొక్క పరిపాలన చూసినటువంటి తర్వాత అందరికీ ప్రజానీకానికి అర్థమైనటువంటి ఒక వ్యవహారం అని చెప్పని నేను పేర్కొంటున్నా. కాబట్టి అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ జైలుకి వెళ్ళినటువంటి సందర్భాలు, ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళినటువంటి ఒక సందర్భాలు, ఇట్లా కాంగ్రెస్ సంస్కృతిలో అంతర్భాగంగానే సాగినటువంటి వ్యవహారం. ఇప్పటికి కూడా నేను చెప్తున్నాను, ఇచ్చిన వాడన్నా మాట్లాడాలి, తీసుకున్న వాళ్ళన్నా మాట్లాడాలి. అప్పుడే నేను సమాధానం చెప్తా, ఆధారాలు చూపిస్తానని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.